హిరణ్యకశిపుని సంహరించిన ఉగ్ర నరసింహుని స్వరూపం చూసి దేవతలు అహోవర్యం, అహోశౌర్యం, అహో బాహు పరాక్రమం నారసింహం అని ప్రశంసించారట. ఆ కారణంగానే ఈ క్షేత్రానికి Ahobilam అని పేరు వచ్చినట్లు పురాణాల ద్వారా అవగతమవుతోంది. అలాగే విష్ణువు నరసింహుడై అధిరోహించడం వల్ల ఆ క్షేత్రానికి గరుడాద్రి అన్న పేరు వచ్చిందట. గరుత్మంతుని తపస్సుకు మెచ్చి బిలంలో నరసింహుడు సాక్షాత్కరించడం వలన Ahobilam అనే పేరు వచ్చింది. అహోబిలాన్ని వేదాచలమని, గరుడాచలమని కూడా వ్యవహరిస్తారు. దీనిని వీరక్షేత్రమని కూడా పిలవడం జరుగుతోంది. దిగువ Ahobilam లో ప్రహ్లాదవరద నరసింహస్వామి వారిని దర్శించుకున్న భక్తులు అనంతరం ఎగువ అహోబిలానికి బయలుదేరతారు.
దిగువ Ahobilam లో శ్రీ ప్రహ్లాద వరద నరసింహస్వామి వారిని దర్శించుకున్న భక్తులు అనంతరం ఎగువ అహోబిలానికి బయలుదేరుతారు. దట్టమైన నల్లమల అడవుల్లో ఎత్తైన కొండల మధ్యనున్న ఈ ఆలయ సందర్శన భక్తులకు ఓ విచిత్రమైన అనుభూతి.
లక్ష్మీ రమణ కరుణాభరణ నరమృగ శరీర
విశాలమైన ప్రాంగణంలో మనోహరమైన ప్రకృతి దృశ్యాలను ఆవిష్కరించే ఈ ఆలయానికి చేరుకున్న భక్తులకు ముందుగా ఆలయ గోపురాదులు కానవస్తాయి. అలనాటి రాజుల శిల్పకళా సంస్కృతిని కళ్లకు కట్టినట్టుగా ఆవిష్కరించే ఈ గోపురంపై వివిధ దేవీదేవతల మూర్తి రూపాలు దర్శనమిస్తాయి. వీటిని దర్శించుకున్న భక్తులు అనంతరం గర్భాలయంలోనికి ప్రవేశిస్తారు. గర్భాలయమంతా ఉగ్ర నరసింహస్వామి వారి నామస్మరణతో మారుమ్రోగుతూ ఉంటుంది. గర్భాలయంలోనికి ప్రవేశించిన భక్తులు శిలారూపుడై ఉన్న ఉగ్ర లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించుకొని ఓం నమో ఉగ్ర లక్ష్మీ నరసింహస్వామియే నమః అంటూ భక్తి పారవశ్యంలో మునిగి తేలుతారు.
సుమధురహాస సుభుమిల్లాస సింహాద్రీశ నరసింహ శ్రితజన పోష పాప వినాశ చందనమూర్తి నరసింహ.
అనంతరం గర్భాలయ ప్రాంగణంలో ఉన్న చెంచులక్ష్మీ అమ్మవారి దర్శనం కూడా చేసుకుంటారు. చెంచులక్ష్మీ అమ్మవారి దివ్యమంగళ రూపం భక్తులలో అమ్మవారి పట్ల భక్తి విశ్వాసాలను పెంచుతుంది.
Ahobilam లో నరసింహస్వామి తొమ్మిది రూపాలలో దర్శనమిస్తారు. వీటిలో ప్రధానమైన అవతారం జ్వాలా నరసింహస్వామి. ఎత్తైన కొండలలో చిట్టడవిలో ఉన్న ఆలయంలో జ్వాలా నరసింహస్వామి కొలువై ఉన్నారు.
Ahobilam లో నరసింహస్వామివారు నవరూపాలలో దర్శనమిస్తారు. ఆయా రూపాలన్నీ స్వామివారి పట్ల భక్తి భావాన్ని పెంచుతాయి. Ahobilam లో మొదటగా భక్తులకు జ్వాలా నరసింహస్వామివారు దర్శనమిస్తారు. దట్టమైన నల్లమల అడవుల్లో ఎత్తైన కొండల మధ్యనున్న జ్వాలా నరసింహస్వామి ఆలయానికి చేరుకోవడానికి భక్తులు అధికంగా శ్రమించాల్సి ఉంటుంది. ఈ ఆలయానికి చేరుకునే మార్గం కొండలతో, గుట్టలతో, దట్టమైన చెట్లతో నిండి ఉండడం, మరోపక్క భవనాశిని నది ప్రవహించడం భక్తులను ఓ విచిత్రమైన అనుభూతికి గురిచేస్తుంది. భయంకరమైన కొండలు కోనలు దాటి జ్వాలా నరసింహస్వామి ఆలయానికి చేరుకున్న భక్తులు ఇక్కడ రాతి శిలలో వెలసిన జ్వాలా నరసింహస్వామి వారిని దర్శించుకొని భక్తితో పులకించిపోతారు.
ఇందుగలడందులేడని సందేహము వలదు, చక్రి సర్వోపగతుండు ఎందెందు వెదకి చూచిన అందందే గలడు దానవాగ్రణి వింటే.
హిరణ్యకశిపుని సంహారం ఇక్కడ చేసిన అనంతరం స్వామివారు శాంతించారని చెబుతారు.
ప్రహ్లాదుడిని హిరణ్యకశిపుడు అడుగుతాడు, ఎక్కడున్నాడు ఆ శ్రీహరి అన్నప్పుడు ఈ స్తంభంలో చూపగలవా అంటే ఆయన స్తంభంలోనే ఉన్నాడు, ఇందులేడు అందగలడు, సందేహం వలదని చెప్తాడు. చెప్పినప్పుడు హిరణ్యకశిపుడు ఆ స్తంభాన్ని గదతో పగలగొట్టినప్పుడు ఆ హిరణ్యకశిపుని సంహారం కోసం జ్వా నరసింహస్వామి అవతరించాడు. ఆ నరసింహ అవతారమే ఉగ్రరూపము ఇక్కడ జ్వాలా నరసింహస్వామి అంటారు. నోరులో నుంచి జ్వాలలు వచ్చాయంట, అందువల్ల ఆయనకు జ్వాలా నరసింహ అని పేరు వచ్చింది.
జ్వాలా నరసింహస్వామిని దర్శించుకున్న భక్తులు అనంతరం స్వామివారి ఇతర రూపాల దర్శనాన్ని కూడా చేసుకుని భక్తి సముద్రంలో మునిగి తేలుతారు.
జ్వాలా నరసింహస్వామిని దర్శించుకున్న భక్తులు అనంతరం ఇక్కడే కొండ క్రింద భాగంలో ఉన్న మాలోల నరసింహస్వామి వారిని దర్శించుకుని పునీతులవుతారు. మాలోల నరసింహస్వామిని దర్శించుకున్న భక్తులు అనంతరం ఇక్కడకు సమీపంలోని వరాహ నరసింహస్వామి వారి ఆలయానికి చేరుకుంటారు.
దట్టమైన నల్లమల అడవిలో ఉన్న ఈ ఆలయంలో వరాహ నరసింహస్వామిని దర్శించుకొని అనంతరం కారంజ నరసింహస్వామి వారి ఆలయానికి చేరుకుంటారు. కారంజ వృక్షం క్రింద పద్మాసనంతో వేంచేసి ఉన్న నరసింహస్వామి ధ్యానమూర్తిగా ఆదిశేషుని పడగలలో ఇక్కడ భక్తులకు దర్శనమిస్తారు. అనంతరం ఇక్కడకు సమీపంలోని యోగానంద లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయానికి చేరుకుంటారు. యోగమునందు ఆనందాన్ని ప్రసాదిస్తున్నాడు కాబట్టి స్వామి యోగానంద నరసింహస్వామిగా ఇక్కడ ఖ్యాతిగాంచారు. యోగానంద నరసింహస్వామి వారిని దర్శించుకున్న భక్తులు అనంతరం ఛత్రావట నరసింహస్వామి వారిని దర్శించుకుంటారు. పద్మాసనంతో అభయ హస్తాలతో నల్లగా నిగనిగలాడుతోన్న ఈ మూర్తి చాలా అందంగా ఆకర్షణీయంగా దర్శనమిస్తుంది. అనంతరం ఇక్కడకు సమీపంలోని భార్గవ నరసింహస్వామి వారిని దర్శించుకుంటారు. అనంతరం కొండలపై కొలువై ఉన్న పావన నరసింహస్వామి వారిని దర్శించుకుంటారు.
సుందర ప్రశాంత వాతావరణంలో నవనరసింహ క్షేత్రంగా వర్ధిల్లుతున్న దివ్యక్షేత్రం Ahobilam. అలాంటి లక్ష్మీ నరసింహస్వామి కరుణా కటాక్ష వీక్షణాలు మనందరి మీద ఉండాలని కోరుకుంటూ మరో Teerthayatra లో మరో క్షేత్ర సందర్శనంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి, నమస్కారం.